హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఈరోజు దసరాకి ఇంకొక రెండు స్కీములు అయితే అమలు చేయబోతున్నారు. తెలంగాణ గవర్నమెంట్ మరో రెండు స్కీములకైతే అమలుకి సిద్ధంగా ఉందండి దసరాకి. ఏంటి అనేది కూడా, ఆ పథకాలు ఏంటి అనేది కూడా నేను వివరంగా చెప్తానండి. దయచేసి ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇకపోతే మనం వివరాల్లోకి వెళ్తే ఈ రెండు స్కీముల్లో ఒకటి రైతు భరోసా అండి. రైతు భరోసా స్కీమ్ కింద మనకి ఎకరం నుంచి 10 ఎకరాల లోపు రైతులకైతే ఒక ఎకరానికి వచ్చి 7,500 రూపాయలు పెట్టుబడి సాయం కింద అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇది మొదటి స్కీమ్ అయితే, రెండవ స్కీము ఇందిరమ్మ ఇళ్ళు అండి. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ళు స్కీమ్ కింద కంపల్సరీగా రేపు దసరా రోజు ఈ బెనిఫిషరీని అయితే ఎవరైతే ఉన్నారో బెనిఫిషర్స్ వాళ్ళ లిస్టును అయితే అనౌన్స్ చేయబోతున్నారు. గ్రామ సభల ద్వారా అర్హులను ఎంచుకోబోతున్నారండి. ఆ గ్రామ సభల ద్వారానే ఈ అర్హులను గుర్తించి ఎవరైతే ప్రజాపాలనలో అప్లికేషన్లో మేము ఇల్లు కట్టుకుంటాం, మాకు స్థలం ఉంది అని 5 లక్షల కోసం అప్లై చేసుకున్నారో వారిని అయితే గుర్తించి అర్హులని ఈ గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల ద్వారా ఎంచుకొని ఆ అర్హులకైతే అందజేయబోతున్నారండి. 5 లక్షల సాయాన్ని అందించాలని చూస్తున్నారండి. అంతేకాదు ఇది 3 విడతలుగా అయితే ఇస్తారంటండి. ఫస్ట్ వచ్చేసరికి బేస్మెంటు, తర్వాత చుట్టూ ఉన్న గోడలకి, దాని తర్వాత మూడో ట్రిప్ వచ్చేసరికి మనకి పైన స్లాబ్ ఉంటుంది కదా, దానికోసం అండి. ఇలా 3 ట్రిప్పులు చొప్పున మొత్తం 3 ట్రిప్పుల్లో 5 లక్షల సాయం అయితే చేస్తారంట. అంతేకాదండి, ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 1 లక్ష అదనం అండి. నేను మీకు ఎన్నోసార్లు చెప్పానండి, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. ఇప్పుడు చూసారా, ఈ క్యాస్ట్ రిజర్వేషన్ వల్లనే ఈ క్యాస్ట్ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మాత్రం 1 లక్ష అదనంగా ఇవ్వబోతున్నారు కదా. అందుకనే ఈ క్యాస్ట్ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్ కోటా అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి సపరేట్గా ఇంకొంచెం ఎక్స్ట్రా మనీనే ఇస్తారు. అందుకనే నేను క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా ఉంచుకోండి అని ఎన్నో వీడియోల్లో నేను చెప్పానండి. సో ఇదండి ఈరోజు వీడియో. మనకైతే మాత్రం దసరాకి తెలంగాణ గవర్నమెంట్ ఈ రెండు స్కీములను కూడా అమలు చేయడానికి చూస్తున్నారు. ఒకటి వచ్చి రైతు భరోసా, ఇంకొకటి వచ్చేసరికి మనకి ఈ ఇందిరమ్మ ఇల్లు ఈ స్కీమ్ ఏదైతే ఉందో 5 లక్షల కోసం అప్లై చేసుకున్నారో ఖాళీ స్థలం ఉన్నవాళ్ళు, వాళ్ళకి కూడా 5 లక్షలు శాంక్షన్ చేయడానికి ఇక దసరాకైతే రంగం సిద్ధం చేస్తున్నారండి. రెడీగా ఉండండి. ఈరోజు అఫీషియల్గా ఈ రెండు స్కీములు అమలు చేయబోతున్నామని న్యూస్ పేపర్స్లో కూడా రిలీజ్ చేశారండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.